హాయ్ అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి ఇవాళ రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరితోని జున్ను ఎలా చేయాలో చూసేద్దామా? చూడండి, పచ్చి కొబ్బరి జున్ను ఎంతో యమ్మీ సాఫ్ట్ స్పాంజీ కొబ్బరి జున్ను ఎలా చేయాలో చూసేద్దామా? Let's get into the process.
ముందుగా కొబ్బరి జున్నుకి చూడండి, ఇక్కడ నేను ఒక మొత్తం కొబ్బరికాయ తీసుకున్నాను అండి. పచ్చి కొబ్బరి తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సర్ జార్లో వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా కోర్స్గా గ్రైండ్ అయ్యాక చూడండి, అందులో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసి మళ్ళీ సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలండి. సాఫ్ట్గా గ్రైండ్ చేసుకున్నాక చూడండి, మనకి కొబ్బరి పాలు ప్రిపేర్ అయిపోయాయి. చూడండి, మనం ఇలా స్ట్రైనర్తోని కొబ్బరి పల్ప్ని సపరేట్ చేసుకొని ఇలా మిల్క్ సపరేట్ చేసుకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో around one tablespoon cornflour తీసుకొని కొద్దిగా వాటర్ పోసి కార్న్ స్లరీ తయారు చేసుకోవాలండి. ఇలా ప్రాపర్గా ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని ఇలా corn starch or corn slurry prepare చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత చూడండి, స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక వెడల్పాటి ప్యాన్ కానీ బౌల్ కానీ పెట్టేసుకోవాలి. చూడండి, ప్యాన్ హీట్ అయ్యాక మనం ప్యాన్లో కొద్దిగా వాటర్ పోయాలండి. మొత్తం డ్రై అవుతే మన కొబ్బరి పాలు విరిగిపోతాయి. చూడండి, కొద్దిగా జస్ట్ టేబుల్ స్పూన్ అంత వాటర్ పోయాలి. వాటర్ పోసి చూడండి, ప్యాన్ హీట్ అయ్యాక మనం కొబ్బరి పాలను అందులో పోసుకోవాలని. చూడండి, ఇలా కొద్దిగా వాటర్ ఉంటే మనకి పాలు విరగకుండా ఉంటాయి. కొబ్బరి పాలు అన్నీ ప్యాన్లో పోసాక చూడండి, మనం లో ఫ్లేమ్లోనే ఇలా మిక్స్ చేస్తూ ఉండాలండి. మంట మాత్రం లో ఫ్లేమ్లోనే ఇలా నెమ్మదిగా మిక్స్ చేస్తూ ఉండాలి. చూడండి, ఒక పొంగు వచ్చింది మనకి. మంట లో ఫ్లేమ్లో నుంచి ఇలా కలుపుతూ ఉండాలండి. చూడండి, ఈ కొబ్బరి పల్పు ఉంది కదండి, దీన్ని మనము మళ్ళీ మనం అందులో కొద్దిగా షుగర్ వేసి బర్ఫీ చేసుకోవచ్చండి. మీరు ఏమీ పడేయని అవసరం లేదు. చూడండి, మనకి కొబ్బరి పాలు కొద్దిగా చిక్కగా అవ్వడం స్టార్ట్ అయ్యాయి కదా. చూడండి, ఇలా చుట్టూ ఇలా స్క్రేప్ చేస్తూ మిక్స్ చేస్తూనే ఉండాలండి. ఇప్పుడు చూడండి, కొద్దిగా టేస్ట్కి సరిపడా మనం బెల్లం వేసుకోవాలండి. బెల్లం కానీ మీరు షుగర్ కూడా వేసుకోవచ్చండి. షుగర్ వేయడం వల్ల మనకి మొత్తం మిల్కీ వైట్ లాగా ఉంటుంది. ఇప్పుడు నేను బెల్లం వేసాను కాబట్టి కొద్దిగా లైట్ బ్రౌన్ షేడ్ వస్తుందండి. చూడండి, ఇలా బెల్లం అంతా కరిగే వరకు ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలండి. కొద్దిగా చిక్కబడ్డాక చూడండి, మనం కార్న్స్లరీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ కార్న్స్లరీని మనం అందులో కొబ్బరి పాల మిక్స్చర్లో పోయాలండి. ఇలా పోసి మనం స్లోగా ఇప్పుడు మనం కొంచెం స్పీడ్గా మిక్స్ చేయాలండి, ఎందుకంటే కార్న్స్లరీ వేసాం కాబట్టి, కార్న్ స్టార్చ్ పోసాం కాబట్టి మనకి ఉండలు కడుతుందండి. అప్పుడు మనం మంట మాత్రం లో ఫ్లేమ్లో ఉంచి ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా మిక్స్ చేస్తూ ఉండాలండి. ఏమాత్రం కొద్దిగా మనకి ఆలస్యమైన మనకి ఆ కార్న్స్లరీ అనేది ముద్దలుగా ఉండలు కట్టేస్తుందండి. సో ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలండి. జస్ట్ టూ మినిట్స్లో అయిపోతుంది. చూడండి, మనకి చిక్కగా అయిపోయింది, కానీ ఇంకొక వన్ మినిట్లో మనకు ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, ఈ టెక్స్చర్లో ఈ చిక్కదనం వచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనం ఒక బౌల్కి ఇలా కొద్దిగా గీ అప్లై చేసుకొని మన కొబ్బరి మిక్స్చర్ ఉంది కదండి, అందులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసి ఒకసారి ట్యాప్ చేయాలండి. ట్యాప్ చేసి మనం మూత పెట్టేసి ఒక టూ అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. చూడండి, టూ అవర్స్ తర్వాత మనకి కొబ్బరి జున్ను రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు ఇలా మనం మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవచ్చండి. ఈ కొబ్బరి జున్ను మన హెల్త్కి చాలా మంచిదండి, ఎందుకంటే మనం ఇందులో పచ్చి కొబ్బరి పాలు ఇంకా జాగరి బెల్లం యూజ్ చేస్తాం కాబట్టి పచ్చి కొబ్బరిలో మనకి ఫైబర్ ఉంటుంది. అంతేకాకుండా జాగరీలో మనకి అయన్ ఉంటుందండి. ఈ రెండింటి కాంబినేషన్ మన హెల్త్కి చాలా మంచిదండి, ఎందుకంటే అందులో అయన్, పొటాషియం, మెగ్నీషియం ఇలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అలాగే మనకి పచ్చి కొబ్బరి ఇంకా బెల్లం జున్ను మన మన ఇమ్యూనిటీని పెంచుతుందండి. సో అంతేకాకుండా మన బాడీని డీటాక్సిఫై చేసి వేస్ట్ మెటీరియల్స్ కూడా మన బాడీ నుంచి బయటికి పంపించేస్తుందండి.
సో ఇది మన
సో ఇన్ని లాభాలు ఉన్నాయండి.
సో మన చూడండి కొబ్బరి జున్ను రెడీ అయిపోయిందండి. ఎంతో సాఫ్ట్ స్పాంజీ కొబ్బరి జున్ను నేనైతే టేస్ట్ చేసేస్తున్నాను. చాలా జ్యూసీగా, చాలా స్పాంజీగా, చాలా యమ్మీగా ఉందండి. డెఫినెట్గా ట్రై చేయండి. మన పా మన నార్మల్ పాలతో చేసుకుంటాం కదండి జున్ను, దానికంటే చాలా బాగుందండి. ఈ కొబ్బరి జున్ను రెసిపీ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. సో మరిన్ని యూనిక్ రెసిపీస్ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching. Bye, thank you.